ఐదు వందలు కట్టిన ఇంకొక ఐదు వందలు కట్టేస్తే తీరుతుంది.
ఉమ్. రోజుకి పదహైదు వందలు అంట, పద్దెనిమిది వందలు అంట రోజుకి.
ఏంది
పద్దెనిమిది వందలు పని
పైన
రోజుకి, పద్దెనిమిది వందలు.
నాకు తెలుసు, నా ఇటు పోతానంట.
ఎవరా
ఎవరికి పద్దెనిమిది వందలు వచ్చేది?
పని ఉంది పోతావా? వారంలో నాలుగు రోజులు ఉంటుంది. నిజంగానే మంచి పని.
ఏం పని చేస్తా?
ఫారెస్ట్ ఫారెస్ట్ ఉందా నల్లమల్ల అడవి.
ఆడికి
సీరియస్గా కాదుయా, నల్లమల్ల అడవిలో ఈ జంతువులు వస్తాయి కదా, పులులు సింహాలు.
ఆవిడ ఫుడ్ వేయాలి.
మన
ఇదిగో టీవీలో చూపిస్తున్నాడు, ఒకే తడవంట ఎనిమిది పులులు వచ్చేసినాయంట ఊళ్ళోకి.
ఎనిమిది పులులకి డైరెక్ట్గా బోన్లో ఉండవన్నమాట. ఇవి ఈ మధ్య వాట్సాప్లో కూడా పెట్టినారు. బోన్లు ఏముండవు, పులులు వస్తాయి.
రాత్రి చూపించినాడు.
ఆ పులులకి డైరెక్ట్గా మాంసం అవి తీసిపోయి వేయాలి.
మనం ల్యాండ్ చేయవు,
వాడు మమ్మల్ని కొరికేస్తే
ఏం చంపేస్తే తినేస్తే మనకు తెలియదు. మనం ల్యాండ్ చేయమంటే వేయాల.
చించా
ఒక్కడే మనిషి పంపిస్తారు లోపల గడువులోకి. ఆ కూర ఎత్తుకుని పోయి మనం పోయి సింహాలు పులుల దగ్గరికి పోయి,
మనకి మళ్ళీ ఆయన అక్కడ పనులు
ఒకే దెబ్బ
కానీ రోజుకి ఇరవై ముప్పై ఇస్తారు
ఏలే లక్షలు.
క్వార్టర్లు క్వార్టర్లు.
క్వార్టరు మానెక్కేసినోడు ఎక్కేస్తుంది. మానెక్కేసినోడు ఎక్కేస్తుంది, పులి
యో టీవీలో చూపించినాడు, ఆరు పులులు
మానెక్కేస్తుంది.
చేతిలో ఇది ఇస్తారు గన్ను, దీపావళి గన్నులా చే దీపావళి గన్ను.
ఆరు వచ్చినాయంట రోడ్లోకి. యో ఆరు వచ్చినాయంట రోడ్లోకి.
దీపావళి కని ఏం చేస్తారు?
రాత్రి టీవీలో చూసినా నేను.
ఏమయ్యో చేతిలో దీపావళి గన్ను ఇస్తారు.
ఆటో వాడు వస్తున్నాడంట.
దీపావళిదా?
ఏయో కిట్టయ్య కిట్టాపురమా ఆటోలో వస్తున్నారంట వాళ్ళు.
ఏమైనా సింహాలు పుల్లు వచ్చినాయంటే
ఆరు దిగినాయంట కొండపై నుంచి రోడ్లో నిలబడుకునేసినాయంట.
ఉండి ఏయా నిన్ను ఏదన్నా పులులు.
ఏ ఈడేం చేసినాడు, ఆటో నిలిపేసి గమ్మన వాళ్ళంతా ఊపుకుంటా ఆటో దగ్గరికి పోయినాయి చూపించినాడు.
ఇష్టాపురం
ఎట్లా చక్కగా వెళ్ళిపోయినాయంటే
ఇష్టాపురం
వాసన పడేస్తే మళ్ళీ వదలవా.
యో పులుల దగ్గరికి మాంసం వేయడానికి పోతావు కదా, పులులు నిన్ను ఏమన్నా చేయడానికి వస్తే నీకు తుపాకీ ఇస్తారు.
నిజమేంట బాకి.
ఇదే దీపావళిది. ఏ సీరియస్గా దాని ఊరికే దాన్ని పెట్టి బెదిరించడానికి.
తెరిచేదానికి
కృష్ణాపురాన్ని ఏం చేసినాడు? అంజమేడు వాళ్ళు
నేను చెప్పేది నువ్వు ఇస్తారు. లేదంటే ఇంకా భయం వేస్తుందంటే ఈ ఇంట్లో రియల్ టపాసులు, మిరకాయ టపాసులు అవి పేల్చి.
ఆటాడి దగ్గర సావాసం చేయబని లేదులే.
ఆ సాహసం
ఆ సావాసం చేయబని
నువ్వు ఒకవేళ నువ్వు చనిపోయినా మీ ఇంటికి వస్తా.
మనీ.
వస్తుంది. ఇసిరాడు ఆడ బారేస్తారు అడ్రస్ లేకుండా.
కాదు
తొమ్మిది మంది చచ్చిపోతే వాళ్ళకి రూపాయి లేదు. సూరపేట యాక్సిడెంట్లో చచ్చిపోయినాడు తొమ్మిది మంది.
కాదియా, నేను చెప్పేది నువ్వు పులులు సింహాలకి కాపలా. గన్ను మాత్రం దీపావళికి ఇస్తలా, రియల్ టాపర్స్ గన్ అది ఇస్తారు. అది పెట్టుకొని నువ్వు కాపలా ఉండొచ్చు.
అన్నా నిజంగా ఫారెస్ట్ వాళ్ళకి అలా అలాంటి డూప్లికేట్ గన్లు అవి బెదిరించేదానికి.
ఇస్తారా? అయ్యే ఇస్తారు.
అవి ఎంత గుద్దు అనుకోబాక, అంత పొడుగుంటాయి ఒక్కొక్కటి గన్లు. నేను ఒకసారి చూసిన తిరుమలలో పెట్టుకోనుడు సిక్స్టీ ఫోర్ ఉంటా గన్ను, బుల్లెట్లు
సరే, ఏం పోతావా? పోతావా
యాక్యా
అట్ట దగ్గర దగ్గర ఆడుతూ
ఆడికి?
టాయిలెట్ పెడదామా?
ఉన్నాయి.
పులిల కాడికి మనకి పని లేదులేయా.
పెట్టుకోను రియల్ది బుల్లెట్లు ఎవడైనా దొంగతనం చేస్తే దద్ద.
ఇద్దరు అన్నదమ్ములు మేదరోళ్ళు.